కేఎంఆర్ కోట మధుసూదన్ రావు వాడు భద్రాచలం ఉన్నా సరే ఈ విషయంలో మనం ఏమాత్రం చెప్పినా సరే మొట్టమొదటి వ్యక్తిగా స్పందించారే. మా బాగా మాట్లాడుకుంటాం, స్పందించి మనందరం కలుసుకోవాలి, ఏం చేద్దాం ఏంటి అసలు అరకు ప్లాన్ పెట్టుకుందాం అనుకున్నాం. రవీంద్ర సరసాని రవీంద్ర కూడా మన క్లాస్మేటే. అరే రండిరా, నేను అక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎప్పుడు వస్తే అప్పుడు నేను వైజాగ్లో ఉంటాను, వైజాగ్ అరేంజ్మెంట్ చేస్తాను అనేసరికి మరి అరకు ప్లాన్ పెట్టుకున్న వాళ్ళం అందరం కూడా సెట్ అవ్వడం కుదరలేదు. మరి కొంచెం 2-3 రోజులు స్పెండ్ చేయాలి కాబట్టి ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి మరి మర్చిపోయాం. మర్చిపోయిన సందర్భంలోనే అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడైతే ఫిబ్రవరి మనం ఫస్ట్ డే సెలబ్రేషన్ చేస్తున్నామో అప్పుడు మధు గుర్తొచ్చి మరి అబ్బినేని కృష్ణ ఏకేఆర్ మరి వారు నిద్రపోరు. ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు మరి మనం చేయాల్సిందే అన్నప్పుడు ఏంటో ఏంటన్నప్పుడు వెంకటేశ్వరరావు, ముఖశ్రీ వెంకటేశ్వరరావు మేము కలిసి మరి చేద్దాం అంటే లోకల్గా అంటే ఎందుకన్నామంటే కొంతమంది మన మిత్రులు మొత్తం సుదూర ప్రాంతాల్లో సుధాకర్ రెడ్డి కానీ, చెన్నారెడ్డి కానీ, వెంకటేశ్వరరావు కానీ వేరు వేరు ప్రాంతాల్లో అందరూ లోకల్గా ఉంది ఎవరా అంటే ఏకేఆర్, ఎంపీపీ గారు, నేను, బొట్టు రామకృష్ణ ఎవరో లేడీస్ హైదరాబాద్లో లేకపోతే ఉంటారు. ఇక అక్కడికి వచ్చేసరికి ఇక్కడ మొత్తానికి రింగ్ లీడర్ అనేది కేకే కృష్ణకుమార్ గారు. ఇప్పుడు ఆమె మొత్తం ఫోన్లో కూడా ఆ లేడీస్ని కన్విన్స్ చేయడంలో కానీ వాళ్ళ జెంట్స్ ముందుతో మాట్లాడడం కానీ ఏం చేద్దాం అనేసరికి ఒక 10 డేస్ బ్యాకే సరే ఇట్లా చేద్దాము, ఎక్కడ ఒక ఆర్యవైశ్య కళ్యాణ మండపం ముందు చిన్న మండపం బుక్ చేయడం జరిగింది. ఆ బుక్ చేసిన తర్వాత ఏంటంటే సరే ముందు మనిషికి 1000 రూపాయలు వేసుకుందాం, తర్వాత సంగతి ఎంతమంది రెస్పాండ్ అవుతారు అని పెట్టుకోవడం జరిగింది. తర్వాత మన క్లాస్మేట్ అయిన మరి కుక్కటి ప్రసాద్ గారు డిస్కస్ చూసి అదేంటి మరి నేను కూడా మీతో పాటు చదువుకున్నాను, నాకు ఇక్కడికి మా కళ్యాణ మండపం ఉంది, అక్కడ ఏదో మెయింటెనెన్స్ ఛార్జెస్ చేసి మీరు పెట్టేసుకుని మరి అలివేలు మంగళ గారు కూడా మనకు చాలా కోఆపరేషన్ చేయడం వల్ల అంటే సామాన్యంగా దీని ఎక్స్పెండిచర్ పర్ డే 75,000. మనం ఏదైనా కార్యక్రమం పెట్టుకోవాలంటే 75,000. మరి ప్రత్యేకంగా మనం అలివేలు కూడా ఈ సభాముఖంగా ప్రత్యేకంగా అభినందనలు తెలపాలి. ఎంబడి రెస్పాండ్ అవడం వల్ల మన దగ్గర మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటే లైటింగ్ లేకపోతే ఆ క్లీనింగ్ ఛార్జెస్ వరకు ఇస్తే సరిపోతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని చాలా షార్ట్ పీరియడ్లో మనం అరేంజ్ చేసుకొని దగ్గర దగ్గరగా 50 మంది పైనే రెస్పాండ్ అయ్యి గ్యాదర్ అయ్యి పోవడం వల్ల కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే ఇవాళ నాకు 35 ఏళ్ళు సర్వీస్ చేశాను నేను. నా అదృష్టం ఏంటంటే ఇదే హై స్కూల్లో ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే ఉద్యోగం వచ్చింది, ఇదే హై స్కూల్లో పనిచేస్తాను. ఈ చుట్టుపక్కలే మ్యాక్సిమం కూడా 10 కిలోమీటర్ల వరకు నేను సర్వీస్ చేయడం జరిగింది. సాయంత్రం వెళ్తే సాయంత్రం ఇంటికి వచ్చేస్తాను. నాకు పాత మిత్రులు కానీ అందరూ కనపడుతూనే ఉంటారు. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలి ఏంటి అనేది కూడా వచ్చిన తర్వాత ఇది ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని అందరినీ కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టుకొని మనం ఈ కార్యక్రమం అనేది నిర్వహించుకున్నాము. ఎందుకంటే నేను కూడా నాకు టీచర్స్ కన్నా మన కొలీగ్స్తో ఎక్కువ ఉంటారు. ఇప్పుడు యూనియన్ లీడర్గా పనిచేసా, 4 మండలాల కోఆపరేటివ్ బ్యాంక్ సెక్రటరీగా పనిచేసా, నాకు జిల్లా స్థాయిలో కానీ మన రిసోర్స్ పర్సన్ కానీ డిఆర్పి రిసోర్స్ పర్సన్ కానీ నాకు 4 యూనియన్తో పరిచయం. ఏదైనా అకేషన్ కానీ సందర్భం కానీ వస్తే నా బాల్య మిత్రులు ఏ కార్యక్రమం చేస్తే నాకు అటెండ్ అయిపోతుంది, మంచి అయినా సరే చెడు అయినా సరే. నేను టీచర్స్ కూడా చాలా తక్కువగా ఉంటాను. ఎందుకంటే చిన్ననాటి స్నేహితులు ఇదే హై స్కూల్లో పనిచేస్తున్నా నా పిల్లలకు కూడా అదే చెప్తా, అరే మనం 10th class వరకు ఉన్న ఆ ఫ్రెండ్షిప్ కానీ ఆ బంధం కానీ అనేది జీవితాంతం మర్చిపో. మనం పెద్దోడైన తర్వాత బాధ్యతలు వేరు, ఆ షార్ట్ పీరియడ్ ఆ రిలేషన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. కానీ మీరు ఈ వయసు నుంచి కూడా చక్కగా ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో చక్కగా ఉండండి, మంచి నేర్చుకోండి అని మా విద్యార్థులకు కూడా నేను ప్రతిసారి చెప్తాను. కాబట్టి ఈ రకంగా మనం కలుసుకోవడం అనేది తరచు ఎప్పుడు కలుసుకోవాలనేది నా కోరిక. ఎందుకంటే దయచేసి ఎవరికే ఇబ్బంది అయినా సరే సంవత్సరానికి ఒకసారి మనం ఈ కార్యక్రమం జరుపుకొని మనకి వాట్సాప్ గ్రూపులు అందరికీ ఉంటాయి, మంచి అయినా సరే చెడైనా సరే దాన్ని సంతాపం చెప్పుకుంటూ సంతాపం తెలుసుకుంటూ తెలిసినట్టయితే మన మధ్య రిలేషన్స్ అనేవి చాలా గట్టిగా ఉండి మనం ఉన్నంత వరకు, ఇప్పుడు ఎవరో ఎప్పుడు అనేది ఎవరో చెప్పలేము, మనం ఉన్నంత వరకైనా సరే ఈ యొక్క ఆ స్నేహభావం అనేది కంటిన్యూషన్గా ఉండి సంవత్సరానికి ఒకసారి అందరూ కలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ప్రత్యేకమైన అభినందన చేస్తూ తెలియజేస్తున్నాను. Thank you.